టీబీ సింప్టమ్స్ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి గ్యాదర్ తీసుకు గ్యాదర్ అని చెప్పేసి టీబీ స్పుటం బాగా ఈవినింగ్ ఇస్తున్నామని చెప్పేసి మీ విలేజ్లోనే ప్రతి విలేజ్లో కొన్ని క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటిని ఏం చేస్తామంటే ఈ షాంపూ తీసుకున్నా కూడా నిజామాబాద్ పంపించి టెస్ట్ చేయించడం జరుగుతుంది. టీపీటీ అంటే టీబీ ప్రివెంటివ్ థెరపీ. ఇది ఏంటంటే మెయిన్ టీబీ రాకుండా జాగ్రత్త కోసం అన్నట్టు. ఇప్పుడు ప్రతి ఇంట్లో టీబీ ఉన్నటువంటి పేషెంట్ ఇంట్లో కాంటాక్ట్ పర్సన్స్ ఉంటారండి. ఒక పాజిటివ్ వచ్చిన పేషెంట్ ఒక ముగ్గురు ఉన్నారు అనుకోండి, మన టీబీ అనేది ఒక సంవత్సరంలో టీబీ పేషెంట్ మీటింగ్స్, అదే ప్రతి విలేజెస్ మీటింగ్లో అవుతుంది. ఎంతమంది మా దగ్గర మెడిసిన్ తీసుకుంటున్నారు వాళ్ళ యొక్క రివ్యూ చేయడం కూడా జరుగుతుంది. Ask members ask ASHA members about number of people presumptive T B test in the month. ఈ మంత్లో ఎంతమందికి టెస్ట్ అయింది. అదేవిధంగా number of people with identify this month, ఎంతమందికి ఈ మంత్లో ఐడెంటిఫై ఎంతమంది అయ్యారు. Number of people T B who started treatment, ఎంతమందికి ఈ మంత్లో మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాము. Total number of people with getting Nikshay Poshana Yojana benefit, ఎంతమంది నిక్షయ యోజన పోషణ బెనిఫిట్ని అంది అందుకుంటున్నారు. Number of close contact of T B patient initiation of T B preventive therapy, ఎంతమంది టీపీటీ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే ఇక్కడ విహెచ్ఎన్సీ మీటింగ్లో ఆ యొక్క ఆశలు ఏం చేస్తారంటే డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మన మన మొత్తం మీద మన విలేజ్లో ఎంతమంది టీబీ పేషెంట్లు టెస్ట్ చేయించుకున్నారు, ఎంతమందికి టీబీ పాజిటివ్ ఉంది, ఎంతమంది ఇంట్లో కాంటాక్ట్ పర్సన్స్ ఈ యొక్క టీపీటీ మెడిసిన్ వాడుతున్నారు, ఎంతమంది పేషెంట్లకు వాళ్ళ యొక్క అకౌంట్లో డీబీటీ రూపంలో అమౌంట్ వచ్చింది. In the course of medicine of provided T people to developing an active T B disease household members. ఈ హౌస్హోల్డ్ మెంబర్స్ కాంటాక్ట్ పర్సన్స్ అందరూ కూడా మనము ఇస్తాం. ఇది ఫైవ్ ఇయర్స్ ఏమో ఉన్న వాళ్ళందరూ కూడా మనము ఐసోనియాజిడ్ ట్యాబ్లెట్ ఇస్తాం. అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా మనం మెడిసిన్ ఇస్తామండి. ఈ ఐసోనా జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకు మనం మెడిసిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఏదో ఏదో ఒక డిసీజ్ ఉండి వాళ్ళ హాస్పిటల్కి పోయినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే బాబు నీకు టీబీ ఉందని చెప్పేస్తారు. టీబీ ఉందని చెప్పేసి వాళ్ళు మెడిసిన్ ఇస్తుంటారు. అటువంటి వారు కూడా మనం మన దగ్గర కోసం మనం మెడిసిన్ ఇస్తాము. అదేవిధంగా డీబీటీ రూపంలో అందించేటువంటి అమౌంట్ కూడా వాళ్ళకు ఇస్తాం అన్నమాట. ప్రైవేట్లో చూపించుకున్నంత మాత్రం మనం ప్రైవేట్కే పోమని చెప్పేసి వాళ్ళకి మెడికేషన్ ఇస్తాము. ప్లస్ అదేవిధంగా డీబీటీ రూపంలో కూడా థౌజండ్ రూపీస్ వచ్చేటట్టు వాళ్ళ అకౌంట్లకు వస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మేము సర్వీసు అంటే ఒక పేషెంట్ మనకు ఆ యొక్క పేషెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్, అతను కూడా మనము ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ యొక్క హాస్పిటల్ వారికి ఇన్సెంటివ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఒక కేసుని ఐడెంటిఫై చేసింది అనుకోండి ఒక ఆశ, వాళ్ళకు కూడా ఒక ఫిఫ్టీ రూపీస్ ఇన్సెంటివ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.